Hi friends, SSV electrical Telugu. Crompton 10 litre storage geyser అండి. ఫిల్మెంట్ ఓపెన్ చేసేసుకొని ఫిల్మెంట్ చూడండి, ఫ్లోరైడ్ ప్రాబ్లం ఉంది. 6 మంత్స్కి ఒకసారి లేదా 1 ఇయర్కి ఒకసారి, 2 ఇయర్స్కి ఒకసారి geyser నీట్గా ఫ్లోరైడ్ అంతా క్లీన్ చేయించుకోవాలండి. దీనివల్ల పవర్ బిల్ కూడా తక్కువ వస్తుంది, వాటర్ కూడా ఫ్లోటింగ్ అనేది ఎక్కువ వస్తుంది, స్టోరేజ్ ఎక్కువ అవుతుంది వాటర్. మళ్ళీ ఫిల్మెంట్ నీట్గా క్లీన్ చేసుకొని హ్యాస్టిక్స్ ప్యాకింగ్ చేసుకోవాలి. లాక్లలో బోల్టులు కరెక్ట్ పెట్టుకొని లాక్ చేసుకోవాలి. ఫిల్మెంట్ మళ్ళీ పెట్టేసుకొని ప్యాక్ చేసుకోవాలండి. మొత్తం ట్యాంక్లు ఏం లేకుండా నీట్గా కడుక్కొని ప్యాక్ చేసుకోవాలి. పైన ప్లేట్ పెట్టి ఫిట్టింగ్ చేసేసుకోవాలి బోల్టులకు. కనెక్షన్స్ నీట్గా సేమ్ యాస్టేజ్గా ఇచ్చేసుకోవాలి. కనెక్షన్స్ అంతా ఓకే అయిపోయినాక ఒకసారి చెక్ చేసుకొని ఫేస్ న్యూట్రల్ పర్ఫెక్ట్గా ఫిట్ చేసుకోవాలి, లూప్ కనెక్షన్స్ లేకుండా. ఓకే అండి, కనెక్షన్స్ని పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయిపోయినాయి, కంప్లీట్ అండి geyser.